ఇంకా ఎట్లుందో టేస్ట్ చూసి చెప్పు సునీత. ఎట్లా తినాలో కూడా చెప్పు. అట్లేనా? ముద్దకు ఒకటే, ముద్దకు ఒక మిర్చి. కారం ఉన్నాయా, సప్పగా ఉన్నాయా?
సరిపోయింది.
చూడండి, అట్లా తినాలా. మా చెల్లెలు ఎట్లా తింటుందో అట్లా తినాలా. ముద్ద ముద్దకు ఒక పచ్చిమిర్చి తీసుకొని తినాలి, అంతే ఇంకా. హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు పచ్చిమిర్చితో ఊరగాయ చేసుకున్నాము, చాలా బాగుంటుంది. ఊరగాయ అంటేనే ఒక రోజుకే, అది ఎక్కువ రోజులు ఏమి ఉండదు. కానీ ఇక్కడ ఊరగాయ అని అంటారు దీన్ని, పచ్చిమిర్చి ఊరగాయ అంటారు. ఇంకా మనం అనుకునే వాళ్ళు చట్నీ కూడా అనుకోవచ్చు, కానీ కర్రీ లాగానే ఉంటుంది. నువ్వులు వేసుకొని, బెల్లము, నువ్వులు, కొంచెం చింతపండు వేసుకొని చేసుకున్నామంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. పప్పులోకి కానీ రసంలోకి కానీ ఏ దాంట్లోకైనా కూడా <laughs> నంచుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చిమిర్చితో ఊరగాయ ఎలా తయారు చేయాలో చూద్దామా మరి? రండి చూసేద్దాం రండి. ఫస్ట్ మనము చింతపండు నానేసి పెట్టుకోవాలా. కొంచెము ఒక చిన్న నిమ్మకాయ అంత. ఈ పచ్చిమిర్చి కూడా చాలా లేతగా తీసుకోవాలా, దీంట్లో విత్తనాలు కూడా తక్కువ ఉంటాయి. లేత ఉండాలా, కొంచెం సప్పగానే ఉండాలా. మరి ఎక్కువ కారం ఉన్నాయనుకోండి మంట తినలేము. అని ఇప్పుడైతేనే మనకి లేత వస్తాయి, అందుకోసం అని చెప్పేసి ఈ టైంలోనే చల్లగా ఉంటుంది. ఈ వానలు పడతాయి కదా, చల్లగా ఉంటుంది. దానికి తోడు మిరపకాయలు కూడా చాలా లేత వస్తాయి మనకు. ఈ టైంలో అయితే బాగుంటుంది. చూడండి, ఇట్లా గీరుకోవాలి అన్నీ, ప్రతి ఒక్క మిరపకాయ ఇట్లా గీరుకోవాలా. గీరినాను. దాంతోపాటు కొంచెం ఎల్లిపాయ, కొబ్బరి, నువ్వులు, నల్ల నువ్వులు. మేమైతే నల్ల నువ్వులు ఎక్కువ వాడతాం, తెల్ల నువ్వులు వాడము. వేసుకునే వాళ్ళు తెల్ల నువ్వులు కానీ వేసుకోండి. కానీ ఈ నువ్వుల్ని మేము కడిగి ఉంచుకుంటాము ఒక సంవత్సరం వరకు ఇట్లనే ఉంటాయి నువ్వులు. దీంట్లో అంత చేదు ఉండదు అనమాట. కడుక్కోకుండా మనం షాప్ నుంచి తెచ్చుకొని అట్లా వేసుకున్నామంటే చాలా చేదు ఉంటాయి, తినలేము. ఇవి మాత్రం చేదు ఉండవు. మేము ఎప్పుడప్పుడు కడిగింటాం కదా, అంత చేదంతా పోతుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇప్పుడు ఇంకా తిరువాతకిద్దాము. ఫస్ట్ నువ్వుల్ని వేయించుకున్నాము. నువ్వుల్ని వేయించుకొని మనము ఇవి చల్లారేలోగా తిరువాతకి వేసుకుంటేనే పచ్చిమిర్చి సరిపోతుంది. వేగిపోయినాయి నువ్వులు. కొంచెం కొబ్బరి పొడి, 2 వెల్లుల్లిపాయలు. ఈ నువ్వులు వేయించి పెట్టుకున్నాం కదా, నువ్వులు అన్నీ వేసేద్దాం. ఇంకా కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి అట్లాంటివి ఏం అవసరం లేదు. ఉత్త పచ్చిమిర్చి, నువ్వులు, కొబ్బరి, ఎల్లిపాయి, చింతపండు, కొంచెం బెల్లం, అంతే. ఇవి గ్రైండ్ చేసేద్దాం. ఇంకా స్టవ్ అంటించి కడాయి పెట్టి కొంచెం ఆయిల్ కూడా వేసేసినాను. మనకు ఆయిల్ కూడా ఎక్కువ ఏం పట్టదు, కొంచెమే వేసినాను. మరీ ఎక్కువ వద్దు, కొంచెం కొంచెం మరి ఏదో కొంచెం ఆయిల్ ఉండాల్సిందే. కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుండేది. ఊరగాయ అనుకున్నాం కదా, ఇది ఆయిల్ ఉంటేనే, కొంచెం ఆయిల్ ఉంటే బాగుంటుంది. మరీ ఎక్కువ నీళ్ళు నూనె నూనె నీళ్ళలాగా నూనె కారాదు, కొంచెం ఉండాల్సిందే. వెల్లుల్లిపాయలు, ఏమి తిరువాత గింజలు అలాంటివి ఏం అవసరం లేదు. వెల్లిపాయలు కూడా ఎక్కువ ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు, కొంచెం ఇట్లా వేగితే చాలు. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి ఉన్నాయి కదా, పచ్చిమిర్చిని అన్ని మనం చిల్లికలు చేసి పెట్టుకున్నాం కదా, ఈ పచ్చిమిర్చిని కూడా వేసి మంటను సిమ్ములో ఉంచి నిదానంగా వేయించుకున్నాము పచ్చిమిర్చిని. పచ్చిమిర్చి కూడా అన్నీ బాగా వేగినాయి. ఇంకా నూనెలో మరీ మరీ ఎక్కువ వేగరాదు, మరి చింతపండులో ఉడికించుకోవాలి కదా, అందుకోసం ఎక్కువ వేగరాదు. ఇంతుంటే చాలు, కొద్దిసేపు మగ్గనిస్తే చాలు అంతే. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్నది నువ్వులు, కొబ్బరి, ఎల్లిపాయ అది కూడా వేసేద్దాము. అది కూడా వేసి కొద్దిసేపు వేయించుకున్నాము. అంత బాగా వేగినాయి. ఇప్పుడు చింతపండు రసం కూడా వేసేసుకున్నాము. ఇంకా కొంచెం వాటర్ వేసుకోవాలా, మరి గట్టిగా ఉంది కదా, కొంచెం ఈ చింతపండు రసం ఉడికించుకున్నామంటేనా అప్పుడు వాటర్ వేసేద్దాం. ఇంకా కొద్దిసేపు మంటని హైలో పెట్టి ఉడికించుకున్నాము. ఇంకా బాగా ఇట్లా ఉడుకు పట్టింది చూడండి, బాగా ఉడుకు పట్టింది. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు వేసుకున్నాము. నీళ్ళతో పాటు కొంచెము మనము కొంచెం బెల్లము, అది కూడా మీ ఇష్టము, వేసుకుంటానంటే వేసుకోండి, లేకుంటే లేదు. ఎందుకంటే నువ్వులు వేసినాం కదా, కొంచెం బెల్లం వేసినామంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది. దాంతోపాటు ఇంకా కొంచెం నీళ్ళు కూడా వేసేద్దాము. ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలా మిరపకాయలని, కాబట్టి కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకోండి. ఒక హాఫ్ గ్లాస్ వేసినారంటే సరిపోతాయి. మంటని హైలో పెట్టి ఉడికిద్దాం కొద్దిసేపు. ఉడకబట్టిందేమో చూడండి, ఉడకబట్టింది కదా. ఇప్పుడు మంటను మీడియంలో ఉంచి ఉడికించుకున్నాము ఒక 5 నిమిషాలు. 5 నిమిషాలు అయినాక చూద్దాం. ఇంకా అయింది. ఇంకా ఇంకా కొంచెం దగ్గరకైతే సరిపోతుంది. అంతలోకి ఆయిల్ కూడా తేలుతుంది. ఇంకా కొంచెం సేపు, ఎక్కువ కలబెట్టరాదు. కలబెట్టినామంటే మరి మిరపకాయలు మెత్తగా ఉంటాయి కదా, తొందరగా ఇరిగిపోతుంటాయి. ఈ తినేటప్పుడు కూడా మిరపకాయ మిరపకాయ తీసుకొని తింటుంటారు మా వాళ్ళందరూ. ఇప్పుడు కావాలంటేనే కొంచెం ఉప్పు కారం అవి చూసుకుంటే తెలుస్తుంది మనకి కారం ఉందా మిరపకాయ లేదా అని. సరిపోయింది. ఇంకా కొద్దిసేపు ఉడికించుకుందాము. ఇంకా 2 నిమిషాలు కూడా అయిపోయింది. చూడండి, ఆయిల్ బాగా తేలింది కదా. ఇంకా చాలు ఇంతుంటే. ఇది అన్నంలోకి కూడా తినడానికి వస్తుంది. మిరపకాయలు ఒకటి కారం లేకోకుండా చూసుకోవాలి మనము. కారం ఉన్నాయంటే మాత్రము తినలేము. ఇంకా ఆయిల్ బాగా తేలింది, దగ్గర కూడా పడింది. ఇంకా స్టవ్ బంద్ చేద్దాము. తొందరగా అయిపోతుంది, 10 నిమిషాల్లో. మనము గ్రైండర్ గిన్నె అన్ని పొడి అన్నీ వేసుకున్నామంటేనే 10 నిమిషాల్లో అయిపోతుంది. మిరపకాయ కూడా ఉడికింది, అప్పుడే <laughs> సప్పబడింది చూడండి మిరపకాయ. మిరపకాయ కూడా ఉడికిపోయింది. స్టవ్ బంద్ చేద్దాము, అయిపోయింది. పచ్చిమిర్చితో ఊరగాయ అంటారు ఇక్కడ. మరి మామూలుగా మీరు ఏదైనా అనుకోవచ్చు, ఇంకా చట్నీ కానీ కర్రీ కానీ. కానీ ఈడ ఏమంటామంటే మేమైతేనా ఊరగాయ అని చెప్తాము, పచ్చిమిర్చి ఊరగాయ అంటాము. పచ్చిమిర్చి ఊరగాయ, వంకాయ పప్పు, అన్నం చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా try చేయండి. చూసినారు కదండి, పచ్చిమిర్చితో అసలు ఇంక ఏం అవసరం లేదు. పచ్చిమిర్చి పచ్చిమిర్చి తీసుకొని తినొచ్చు. ఒక ముద్దలేక ఒక పచ్చిమిర్చి తీసుకొని తినొచ్చు. చాలా బాగుంటుంది, చాలా testy కూడా ఉంటుంది. మీకు గిని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్ బాయ్.